Karthika deepam December 4వ తారీఖు ఎపిసోడ్లో జో కారు వేగంగా పోనిస్తుంది రగిలిపోతూ. పక్కనే దశరథ్ కూర్చోనుంటాడు. జ్యోత్స్న, ఎందుకంత వేగం అని అంటాడు కూలుగా దశరథ్. నాకిష్టం లేని మనిషిని చూడ్డానికి నేనెందుకు రావాలి డాడీ అంటుంది విసుగ్గా జో. దీప్ అంటే నీకెందుకు ఇష్టం లేదు అని అడుగుతాడు దశరథ్. లీవ్ it daddy అంటుంది జో ఆవేశంగా. అన్నీ తెలిసే అడుగుతారెందుకు డాడీ? కాని ఒకటి మాత్రం నిజం, మనింట్లో పనివాళ్లకున్న రెస్పెక్ట్ కూడా నాకు లేదు అని జో కోపంగా అంటుంది దశరథ్తో. ఒకసారి బండి లెఫ్ట్లో ఆపు అంటాడు దశరథ్. కారు దిగి నన్ను ఇంటికి వెళ్ళిపోమంటారా? Okay, no problem daddy, cab book చేసుకుని రిటర్న్ వెళ్ళిపోతాలే అంటూ కారు ఆపి దిగి వెళ్ళిపోబోతుంది. అప్పుడే దశరథ్ ఆగు జ్యోత్స్న అని పక్కనే ఉన్న బేకరీకి వెళ్తాడు. 2 ఐస్ క్రీమ్స్ తెస్తాడు. అది చూడగానే అవి సౌరి కోసం అనుకుంటుంది జో. ఇంకా రగిలిపోతూ, తాతేమో దీప గురించి ఆలోచిస్తాడు, నువ్వేమో సౌరి గురించి ఆలోచిస్తున్నావు అంటుంది కోపంగా. వెంటనే దశరథ్, ఇది కార్తీక్ గాడి కూతురు కోసం కాదు, నా కూతురు కోసం అంటూ తిను అని జోకొక ఐస్ క్రీమ్ ఇస్తాడు ప్రేమగా. మనిద్దరం కాసేపు తండ్రి కూతుళ్ళలా మాట్లాడుకుందామా అంటాడు దశరథ్. వెంటనే జో కాస్త కంగారు పడి, మనిద్దరం తండ్రి కూతుళ్ళమేగా అని అంటుంది. ఏంటిదంతా అని కాంచనంటే, ఇదంతా నాన్న చేసిన ప్లానే, దీప కడుపుతో ఉంది కదా, పుట్టింటి తరపున ఈ కానుకలు అంటూ సుమిత్ర దశరథ్ తల్లిదండ్రుల స్థానంలో నిలబడి అన్నీ దీపకందిస్తారు. దీప పొంగిపోతుంది, కార్తీక్ సంతోషిస్తాడు. ఇక పారు జో, ఏంటే ఇదంతా, నువ్వెందుకొచ్చావు అనంటుంది. రావాల్సొచ్చింది, సైలెంట్ గా చూడు, తర్వాత మాట్లాడుకుందాం అంటుంది జో. దీపకి బొట్టు పెట్టి గాజులు వేసి సాంప్రదాయంగా చీర, పువ్వులు, పండ్లు అందిస్తుంది సుమిత్ర. కాంచన వెర్రి నవ్వు నవ్వుతూ, నా భర్తకు నేను అంగీకరించడం కూడా అలాంటిదే నాన్నా అని చెప్పే తీరు నిజంగా పేలిపోతుందా సీను. ఓ పక్క తాత, మరో పక్క కాంచన ఏడుస్తూ ఉంటే ఇద్దర్లో ఎవరిని ఓదార్చాలో తెలియక కార్తీక్ అల్లాడిపోతాడు. ఇంతలో పారు లోపల నుంచి బయటికి రావడం, దశరథ్ జో రావడం గమనించి కళ్ళు తుడుచుకుంటారు ముగ్గురు. ఇంతలో సుమిత్ర, దీప, అనసూయ అంతా బయటికొస్తారు. దశరథ్, జో పండ్లు, గాజులు, చీర అన్నీ తీసుకుని ఎంట్రీ ఇస్తారు. ఇంతలో కాంచన, నాన్న నీ మాట నేను కాదనను, నీ కోరిక నేను తీరుస్తాను, మరి నువ్వు నేను కోరిన కోరిక తీరుస్తావా అనంటుంది. తప్పకుండా తీరుస్తానమ్మా, ఏంటది అని అడుగుతాడు శివనారాయణ. రే కార్తీక్, నువ్వేరా సాక్ష్యం, మా నాన్న నాకు మాటిచ్చాడు అనంటూనే, నాన్న నన్ను లేపి నిలబెట్టు నాన్న అనంటుంది కాంచన. బిత్తరపోతారు తాత కార్తీక్ ఇద్దరు. ఏమంటున్నావమ్మా అంటాడు తాత అయోమయంగా. నన్ను లేపి నిలబెట్టు నాన్న అంటుంది కాంచన. అదెలా సాధ్యమమ్మా, నీ కాళ్లు సహకరించవు కదా అని శివనారాయణ అనేసరికి కార్తీక్ కూడా అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఇక పారు అయితే శివనారాయణతో, ఏమండి మనం వచ్చిన పని అయిపోయింది కదా, పోదామా అంటుంది. అయిపోయిందని ఎవరు చెప్పారు అని శివనారాయణ అనడంతో ఏం ప్లాన్ చేశావు అంటాడు కార్తీక్. ఆగు అన్నట్లుగా తలతో సైగ చేస్తాడు. దాంతో పారు మనసులో ఈ ముసలోడు ఏదో ప్లాన్ చేశాడు, ఆ దీప వంటగదిలోకి వెళ్ళింది కదా, అనసూయ కూడా అక్కడే ఉంది కాబట్టి వాళ్ళ మాటలు వినడానికి ట్రై చేస్తాను, ఏదైనా తెలుస్తుంది అని అక్కడి నుంచి మెల్లగా వెళుతుంది పారు. ఇక శివనారాయణ కాంచనను శ్రీధర్ని క్షమించి భర్తగా అంగీకరించమ్మా అని కార్తీక్ ముందే రిక్వెస్ట్ చేస్తాడు. సీన్ కట్ చేస్తే దీప రెడీ అయి వచ్చి బావా శౌర్యది అని అంటుంది. ఇంతలో పారు వచ్చి ఇప్పుడే స్కూల్ బస్ వస్తే దగ్గరుండి ఎక్కించాలే దీప అని అంటుంది. అయితే శౌర్య మనసు ముక్కలు చేసి పంపిన సంగతి మాత్రం దీప కార్తీకులకు తెలీదు. ఇక సుమిత్రకు చాలా ఇబ్బందిగా ఉండడంతో దీప కాస్త జ్యూస్ లాంటిదేమన్నా ఇస్తావా అని అంటుంది. దీప కాస్త జ్యూస్ లాంటిదేమైనా ఇస్తావా అని అంటుంది. ఆ డాక్టర్ అమ్మ చెప్పినట్లు మీరోసారి ఆసుపత్రికెళ్లి చూపించుకోవడం మంచిదమ్మా అనంటుంది దీప సుమిత్రతో. నువ్వు నా ఫ్రెండ్ లాగే తయారయ్యావా? ఏం కాదు, కాసేపు రెస్ట్ తీసుకుంటాను, నువ్వు జ్యూస్ తీసుకురా అని గదిలోకెళుతుంది సుమిత్ర. మొదట దశరథ మాటలకు జో షాక్ అవుతుంది. వెంటనే చేసుకుంటాను డాడీ అనంటుంది. దాంతో సంతోషించిన దశరథ్ ఇప్పుడు నా కూతురు అనిపించుకున్నావు, ఇలా ఇదే మాట మీ అమ్మకు చెప్తాను అని ఫోన్ తీయబోతూ ఉంటే డాడీ మనం ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాంలే, నేనింటికెళ్తాను అని అంటుంది. నువ్వు వెళ్ళిపోతే మీ తాత బాధపడతాడమ్మా, పద మనం మీ మేనత్ ఇంటికెళదాం అని ఒప్పించి కార్తీక్ ఇంటికి బయలుదేరతాడు జోతో పాటు దశరథ్. జో అయిష్టంగానే ఆ ఇంటికి బయలుదేరుతుంది. దశరథ్ అలా అనేసరికి జో మనసులో ఇది బావ గురించా, సీఈఓ పోస్టు గురించా అని అనుకుంటుంది. దశరథ్ మాత్రం ఆపడు, చెప్తూనే ఉంటాడు. వద్దు జ్యోత్స్న, నీ పరుగుని ఆపే, నువ్విలా అర్థం లేకుండా పరిగెడుతూ ఉంటే ఎక్కడ పడిపోతావో అని భయంగా ఉంది. నీ మీద మీ అమ్మ కూడా చాలా ఆశలు పెట్టుకుంది అని అంటాడు దశరథ్. నా ఆశల్ని మీరు నిలబెట్టలేదు, కానీ మీ ఆశల్ని నేను నిలబెడతాను డాడీ అనంటుంది జో. ఈ మాట నిజమైతే పెళ్లి చేసుకో, నీ భవిష్యత్తు బావుంటుంది అనంటాడు దశరథ్. నా కూతురు ఉన్నట్టుండి ఒకేసారి పెద్దదైపోయింది. వయసులో కాదమ్మా, ప్రవర్తనలో. అమాయకమైన దాని ముఖంలో ఏదో తెలియని కోపం, కల్మషం లేని దాని మనసులో ఎవరు నింపారో తెలియదు విషం మొత్తం మారిపోయింది. ఎంతలా మారిపోయిందంటే దాని చేతల్ని చూసి ఇది నా కూతురేనా అనేంతగా మారిపోయింది అని ఆవేదనగా అంటాడు దశరథ్. వెంటనే జో మనసులో డాడీకి దీప గురించి తెలీదు, దాసు గురించి మాట్లాడుతున్నట్టున్నాడు అని అనుకుంటూ దాసుని కొట్టిన సీన్ గుర్తు చేసుకుంటుంది జో. ఇంట్లో అందరి మీద కోప్పడతావు, నీకు రాసిపెట్టి లేదని తెలిసి కూడా దాని వెంటే పడతావు అనంటాడు దశరథ్. ఇద్దరం ఇలాగే కలిసి ఐస్ క్రీం తినేవాళ్లం, నా కూతురంటే నాకు చాలా ఇష్టం అని దశరథ్ చెప్తూనే ఉంటే జో కాస్త షాక్లో కాస్త ఊరటలో ఐస్ క్రీం తింటూ చేతుల మీదుగా కార్చుకుంటుంది. అది గమనించిన దశరథ్ కర్చీఫ్ తీసి ఇదిగో తుడుచుకో అని ఇస్తూ తన ప్రతి అవసరం తాను అడగకుండానే నేను తీర్చాలనుకునేవాణ్ణి అనంటాడు ఎమోషనల్ గా. జో కూడా అలా నిశ్చేష్టురాల్లా నిలబడి చేతి వెంట కారుతున్న ఐస్ క్రీం ని తుడుచుకుంటుంది. దశరథ్ మాట్లాడుతూనే ఉంటాడు, జో శాంతంగా వింటూనే ఉంటుంది. నువ్వు అనుకుంటే సరిపోదమ్మా, నేను కూడా అనుకోవాలి కదా అనంటాడు దశరథ్. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నేను నీ కూతుర్నే అంటుంది జో కాస్త కంగారుగా. నువ్వు నా కూతురివి కాదు, నా కూతురు వేరే ఉంది అంటాడు దశరథ్ కూలుగా. దాసు నిజం చెప్పేశాడా అని జో మనసులో తడబడుతూ ఉంటే దశరథ్ కూలుగా కారుకు జారబడి కానీ ఇప్పుడు లేదు. నా కూతురు నాతో ఆడుకుంది, నాకు కథలు చెప్పేది. ఇలా ఎప్పుడైనా బయటికొస్తే డాడీ నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతూనే ఉండేది అంటూ జ్యోత్స్న గురించే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఎపిసోడ్ అయిపోతుంది.